నీకు నంది వాహన దేవా దేవా దేవా. ఆహా వందనములు నీకు నంది వాహన దేవా దేవా దేవా. ఆహా పొందుగా నను బిలువ సందేహమును దెలపు దేవా దేవా. ఆహా పొందుగా నను బిలువ సందేహమును దెలపు దేవా దేవా. జై వీరాంజనేయులకు. ఓ శివశంకర దేవా, ఇదే నా యొక్క పదివేల వందనములు మీకు.
చల్లగా వరదలు చౌడమ్మ. సల్లగా వరదిల్లు చౌడమ్మ దేవిలో దేవి వేగా. సల్లగా వరదిల్లు చౌడమ్మ దేవిరో దేవి వేగా. ఆ ఎల్ల లోకాలను సల్లగా కాపాడు దేవి వేగా. ఆ ఎల్ల లోకాలను సల్లగా కాపాడు దేవి వేగా.
ఆహా శివుడమ్మా,
ఆహా శివశంకర దేవా,
చల్లగా వరదిల్లుము కదా, ఈ ఎల్ల లోకాలను చల్లగా చూడుము కదా.
సరే శివశంకర దేవా, నా యొక్క మనం వినుము.
అది ఎట్లా తెలుపము?
జై వీరాంజనేయులకు. ఎందు కోరకు నన్ను ఎందు పిలచినావు దేవా దేవా. ఆహా ఎందు కోరకు నన్ను ఎందు పిలచినావు దేవా దేవా. ఆహా సందేహమును లేక సరగుణ జలపుము దేవా దేవా. ఆహా సందేహమును లేక సరగుణ జలపుము దేవా దేవా. జయ వీరాంజనేయులకు. ఓహో శివశంకర దేవా, ఎందుకొరకు నన్ను ఇచ్చటకు పిలిపించినావు? సందేహము లేకుండా నాకు వివరింపు కదా.
అది విధంగానే తెలిపేదాము కదా. జాయ వీరాంజనేయులకు. అభయమెచ్చిన వెడలాగే తెలుపేదా దేవి వేగా. అభయమెచ్చిన వెడలాగే తెలుపేదా దేవి వేగా. యువరాజ రాణిలో యవ్వు మీ అభయము దేవి వేగా.
ఆయో జగములో మీ అభయము దేవి వేగా. ఆహా శివడసురమ్మ,
చెప్పు శివశంకర దేవా.
నువ్వు అభయం చిన్న విడలా నీకు మాట తెలిపేదాను కదా,
సరే ఈశ్వర, సరే ఈశ్వర, నాదొక మన వినుము.
నాకు అభయం ఇయ్యము కదా, అది ఎట్లా తెలుపుము కదా.
జై వీరాంజనేయులకు. మొదలు తెలుపారాదా ముదాముతో ఆ వార్త దేవా దేవా. మొదలు తెలుపారాదా ముదాముతో ఆ వార్త దేవా దేవా. ఆహా సదాశివుని మాట కాదన జాలను దేవా దేవా. ఆహా సదాశివుని మాట కాదన జాలను దేవా దేవా. జయ వీరాంజనేయులకు. ఓహో శివశంకర దేవా, ఆ విషయమేమి కానీ నాకు మొదలుగా తెలుపరాదా? నేను సదాశివుని యొక్క మాటను కాదన జాలను కదా.
అది వేగమే తెలిపేదా, అది వేగమే తెలిపేదాను కదా.